తీసుకొచ్చారు?
నాకు ఇక్కడ కొద్దిగా పనుంది.
మీకు పనుంటే నన్నెందుకు తీసుకొచ్చారు?
అబ్బా, కంపెనీగా ఉంటావని కూర్చో.
Hello mister Raja, how are you?
నమస్తే doctor. Fine, thank you.
ఈవిడ
నా మిస్సెస్ మీతో విషయం మాట్లాడదామని వచ్చాను.
రెడీ.
నువ్వు ఇక్కడే ఉండు, నేను ఎప్పుడే వస్తా.
చెప్పండి.
మరేం లేదు డాక్టర్, మా ఆవిడ ఇప్పుడు ప్రెగ్నెంట్. మేమేమో ఇప్పుడు అప్పుడే పిల్లలు వద్దనుకుంటున్నాం. మీరు ఒకసారి చెకప్ చేసి అబార్షన్కి.
మా లేడీ డాక్టర్ రాగానే మీ మిస్సెస్ని చెకప్ చేయమని చెప్తాను.
ఓకే డాక్టర్, నేను మధ్యాహ్నం వచ్చి కలుస్తాను. ఈ ఫీజు ఉంచండి.
Thank you. మీ మిస్సెస్ని బయట వెయిట్ చేయమని చెప్పండి.
అలాగే, నేను ఇప్పుడే ఒక అరగంటలో వచ్చేస్తాను, నువ్వు ఇక్కడే కూర్చో.
ఇప్పుడేం చేయడం? డాక్టర్ నన్ను చెకప్ చేస్తే నేను గర్భవతిని కాదు కన్నెపిల్లనన్న విషయం బయటపడిపోతుంది. దాంతో రాజా నన్ను వదలకుండా తిరుగుతాడు. పైగా రేపే నా పెళ్లి. ఈ నాటకం నుంచి నేను ఈ క్షణమే బయటపడిపోవాలి.
Good evening doctor.
Good evening.
పిలిచారట?
ఆ ఏమి లేదు, బయట ఒక ఆవిడ కూర్చునుంది.
పేరు సార్?
పేరు పేరు అడగటం మర్చిపోయాను. అతను మిస్టర్ రాజా కాబట్టి ఆవిడ Missus Raja, that's all.
Okay sir.
Excuse me,
బయట మిస్సెస్ రాజా అని ఒక ఆవిడ ఉంటుంది, పిలువు.
మిస్సెస్ రాజా ఎవరండి?
నేనేనండి.
డాక్టర్ గారు పిలుస్తున్నారండి.
నేను వచ్చానని డాక్టర్ గారికి ఎలా తెలుసు? నమస్తే డాక్టర్.
నమస్తే, కూర్చోండి. మీరు మిస్సెస్ రాజా కదూ?
అవును,
ఆ బల్ల మీద పడుకోండి, చెకప్ చేయాలి.
నేను మీకెలా తెలుసు?
మా చీఫ్ డాక్టర్ గారు చెప్పారు.
ఏమిటి కీర్తి ఇది?
ఇక మీదట మన జీవితంలో రాజ ప్రసక్తే లేదండి. ఏమండి, ఒక ఆడదానికి నిజమైన సంతోషం కలిగేది తాళి కట్టించుకున్నప్పుడు కాదండి, బిడ్డకు తల్లైనప్పుడు. కానీ మీరు నాకు అదృష్టం లేకుండా చేశారు.
ఇప్పుడు నేను నిన్ను ఏమి చేశాను నువ్వు ఇంతగా బాధపడిపోతున్నావు?
మీరేం చేశారో మీకు తెలీదా?
ఏం చేశాను?
నాకు అబార్షన్ చేయమని మీరు ఆ డాక్టర్ చెప్పలేదా? ఆ డాక్టర్ నాకు అబార్షన్ చేయలేదా?
నీకు అబార్షన్ చేశాడా?
చెప్పిన దానికి బాధపడకుండా నా ముందు నటిస్తారేమిటి?
నోనో, ఇందులో ఏదో పొరపాటు జరిగింది కీర్తి. నేను అబార్షన్ చేయమని చెప్పింది నీకు కాదు, స్వాతికి.
మరెవరికి? స్వాతి ఎవరు? ఆవిడ కూడా మిస్సెస్ రాజయ్యనా? అడుగుతున్నది మిమ్మల్ని.
అది అది
అంటే నా అనుమానం నిజమేనమాట.
అది కాదు కీర్తి.
మీరేం మాట్లాడకండి. చాలా రోజులుగా మీలో మార్పు వచ్చింది. నా భర్త నాకు ద్రోహం చెయ్యరు, నన్ను మోసం చెయ్యరు అన్న నా నమ్మకాన్ని మీరు సమూలంగా నాశనం చేశారు. మన ఇద్దరి మధ్య మరో మనిషి కాదు కదా, చివరకు గాలి కూడా చొరపడకూడదని నా పిచ్చి ఆశయాన్ని మీరు చాదస్తంగానే మిగిలి చేశారు. మీరు దారి తప్పడమే కాకుండా నన్ను శాశ్వతంగా గొడ్రాలుగా మిగిల్చారు.
అంటే నీకు అబార్షన్ చేసేసారా?
మీరు చేయమన్నాక చేయకుండా ఎలా ఉంటారు? ఇక నాకు బిడ్డలు పుట్టరని, పుడితే నా ప్రాణానికే ప్రమాదమని డాక్టర్ ఖచ్చితంగా చెప్పేసింది. మీ ప్రేమకు దూరమైనా కనీసం నా బిడ్డల్ని చూసుకుని బ్రతికే అవకాశం కూడా లేనప్పుడు నేను ఇక్కడ ఉండడం అనవసరం.
కీర్తి,
లేదండి, ఇంకా నేను మీ భార్య స్థానంలో ఉండి మీ సంతోషానికి అడ్డు రావడం ఇష్టం లేకనే నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను.
నో కీర్తి, నో, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. నన్ను నేను తెలుసుకోకుండా తప్పు చేశాను. ఇంతకాలం నా సరదాలు సంతోషం కోసమే పరుగులు తీసి నేనొక భార్యకు భర్తనని, నన్నే నమ్ముకున్న భార్యకు నేను ద్రోహం చేస్తున్నానని గ్రహించలేకపోయాను. తీరా తెలుసుకునేసరికి నువ్వొక మోసపోయిన భార్యగా జీవితాంతం గొడ్రాలిగా మిగిలిపోయావు. నన్ను క్షమించు కీర్తి. కీర్తి, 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 కీర్తి.
ఏంటి రాజా సాబ్ పరుగు తీస్తున్నావు? జీపీ ఏమైంది?
జీపు ఏదో రిపేర్ వస్తేను షెడ్డు పంపించాను. నేను అర్జెంటుగా బస్సుకి వెళ్ళాలి, వస్తాను.
జర టైరో సాబ్, బస్సు అంటున్నావు, ఏది ఊరు వెళ్తావు?
అదే శ్రీకాకుళం వెళ్తున్నానండి, మా ఆవిడ కోసం.
శ్రీకాకుళమా? ఎందుకు? స్వాత్య?
కాదండి, మా ఇంటి ఆవిడ కోసం. మా ఇంటి ఆవిడ ఊరికి వెళ్తుంది, అర్జెంటుగా మ్యాటర్ ఒకటి చెప్పాలి, వెళ్తాను.
సరే సరే, నువ్వు తొందరలో ఉన్నట్టున్నావు, నిన్ను బస్ స్టాండ్ లో డ్రాప్ చేస్తా పద.
ఎవరు మీరా? ఆ వద్దండి, నేను ఆటోలో వెళ్ళిపోతాను.
ఏమిటది? నాది బండి ఉండగా నువ్వు ఆటోలో వెళ్తానంటావు? జర కూర్చో, మాట్లాడకుండా కూర్చో.
పట్టుకుంటే వదలడు.